Citizenship Amendment Act C A A పౌరసత్వ సవరణ చట్టం మీద ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ ప్రారంభమైంది. మరికొద్ది రోజుల్లో పార్లమెంటు నోటిఫికేషన్ ఎన్నికలు రానున్న సందర్భంలో కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు దీన్ని అమల్లోకి తీసుకురావడం అనేది వివాదంగా మారింది. అయితే దీనికి సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలోనే ఇది లోక్సభలో ఆమోదం పొందింది, తర్వాత రాజ్యసభలో ఆమోదం పొందింది, చివరికి రాష్ట్రపతి ఆమోదంగా మారి చట్టంగా కూడా అయింది. అయినా కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటిదాకా దీనికి రూల్స్ అనేవి ఫ్రేమ్ చేయకుండా బీజేపీ కాలయాపన చేస్తూ పొడిగిస్తూ వచ్చింది. కానీ ఇప్పుడు సరిగ్గా పార్లమెంట్ ఎలక్షన్స్కి ముందు బీజేపీ ఈ సిఏఏని ముందుకు తీసుకు రావడం ద్వారా ఈ దేశంలో మత రాజకీయాలకి మరొకసారి పెద్దపీట వేసిందనే విమర్శలు కూడా ఇప్పుడు రావటం అనేది జరుగుతుంది. అసలు పౌరసత్వ సవరణ చట్టం అంటే ఏంటి, ఇది తీసుకొస్తే ఏం జరిగిద్ది, అసలు దీనివల్ల ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్టు దేశ ప్రజలకు కానీ రాజ్యాంగానికి వచ్చే నష్టం ఏంటి అనే విషయాలు మనం ఒకసారి చూడాల్సిన అవసరం ఉంది. అయితే మన దేశంలో పౌరులకు సంబంధించిన గుర్తింపు ఇవ్వటం కోసం పౌరసత్వం అనేది ఇవ్వటం జరిగింది. అయితే ఈ పౌరసత్వం ఇచ్చే సందర్భంలో భారత రాజ్యాంగం కొన్ని విషయాల్ని ప్రత్యేకంగా ప్రస్తావించింది. దానికి ముందు రెండు వేల ఇరవై మూడులో ఈ పౌరసత్వ చట్టానికి సవరణ కూడా చే చేయటం జరిగింది. దీనికి సంబంధించి మన రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపాల రీత్యా భారతదేశ పౌరుడిగా గుర్తించాలి, పౌరసత్వం ఇవ్వాలంటే కులం కానీ, మతం కానీ, ప్రాంతం కానీ, జెండర్ కానీ ఇట్లాంటి భేదాలు లేకుండా ఈ దేశంలో ఎవరైతే నివసిస్తారో వాళ్ళ యొక్క నివాసాన్ని బట్టి, వాళ్ళ యొక్క పుట్టుకను బట్టి, వాళ్ళ జీవన విధానాన్ని బట్టి వాళ్ళకి మన దేశానికి సంబంధించిన పౌరసత్వం ఇవ్వటం అనేది మన రాజ్యాంగం యొక్క లక్ష్యం. కానీ దాన్ని పక్కన పెట్టి బీజేపీ రెండు వేల పంతొమ్మిదిలో పెద్ద ఎత్తున ఈ పౌరసత్వ సవరణ చట్టాన్ని తీసుకురావటం, అప్పుడు దేశంలో పెద్ద ఉద్యమాలు జరిగినాయి. ఈ చట్టాన్ని రద్దు చేయాలని ప్రధానంగా ఈశాన్య రాష్ట్రాల్లో అస్సాం పెద్ద ఎత్తున ఆందోళన జరిగింది, వంద మందికి పైగా చనిపోయిన పరిస్థితి ఉంది. బెంగాల్లో గొడవలు జరిగినాయి, ఈశాన్యం, దక్షిణ భారతదేశం, ఉత్తర భారతదేశం, ఓవరాల్గా చెప్పాలంటే మన భారతదేశంలో దీని మీద పెద్ద ఎత్తున వివాదమైన సందర్భంలో దీన్ని పక్కన పెట్టినట్టు బీజేపీ కొన్ని రోజులు నటించింది. కానీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలకి దీన్ని ఒక ఆయుధంగా తీసుకొచ్చారు. అయితే ఏముంది సిటిజన్షిప్ యాక్ట్లో, అసలు అభ్యంతరకరమైన విషయాలు ఏంటనేది మనం చూడాలి. అయితే దీంట్లో ఒక స్పష్టంగా చెప్పింది ఏంటంటే, దీనికి ఉన్న రూల్స్లో చెప్పింది ఏంటంటే, పాకిస్తాన్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి ఎవరైతే రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి భారతదేశానికి వలస వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఈ దేశ పౌరులుగా సిటిజన్షిప్ ఇవ్వచ్చు అనేది ఈ యొక్క యాక్ట్ యొక్క ఉద్దేశం. అయితే దీంట్లో ఎవరికైనా ఇవ్వచ్చు అని చెప్తే ఓకే, కానీ ఇక్కడ ఒక స్పష్టంగా చెప్పారు, మూడు దేశాలకు సంబంధించిన పేర్లు వచ్చినాయి. ఆ మూడు దేశాలు కూడా ముస్లిం కంట్రీస్, అది పాకిస్తాన్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ, లేదు బంగ్లాదేశ్ కానీ. కానీ క్రిస్టియను, మా అదే అదే రకంగా హిందువులు, జైన్లు, పార్సీలు, బౌద్ధులు వీళ్ళకి సంబంధించి ఎవరు వలస వచ్చినా కానీ వాళ్ళకి ఈ దేశాల నుంచి వలస వస్తే భారతదేశంలో సిటిజన్షిప్ ఇవ్వచ్చు. కానీ వీళ్ళు కాకుండా ముస్లింలు ఎవరైనా ఈ దేశాల నుంచి వలస వస్తే భారతదేశానికి వాళ్ళకి పౌరసత్వం ఇవ్వటానికి వీలు లేదు అనేది దీంట్లో స్పష్టంగా బీజేపీ చట్టంగా తీసుకొచ్చి ఇప్పుడు రూల్స్ పెట్టింది. ఇప్పుడు ఇదే వివాదం అయింది. ఎందుకంటే పౌరసత్వం ఇవ్వటానికి మతాన్ని ఆయుధంగా చూడకూడదు, భారతదేశంలో నివాసం అనే దాన్ని కీలకంగా చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఆ నివాసం మీద కూడా ఇప్పుడు ఒక సవరణ తీసుకొచ్చారు. ఇంతకుముందు పదకొండు సంవత్సరాలు భారతదేశంలో ప్రజలు నివసిస్తే వాళ్ళకి పౌరసత్వం ఇవ్వటం అనేది నిబంధన ఉండే. కానీ ఇప్పుడు బీజేపీ దాన్ని తగ్గించి కేవలం ఐదు సంవత్సరాలు ఎవరు నివాసం ఉన్నా కానీ వాళ్ళకి ఇప్పుడు పౌరసత్వం ఇవ్వచ్చు అనే సవరణ తేవటం, దాన్ని ఇప్పుడు అమల్లోకి తేవటం కూడా ఇప్పుడు వివాదంగా మారింది. అయితే ఇతర దేశాల్లో ఉన్న భారతదేశం సంబంధించిన వాళ్ళు లేదు ఇతర దేశాల నుంచి మన దేశానికి వలస వచ్చిన పౌరుల్ని వలసవాదులకి మన దేశం పౌరసత్వం ఇవ్వాల్సిన అవసరం ఉందా అనే ప్రశ్న కూడా ఇప్పుడు అందరి ముందుకు వస్తుంది. అయితే ఇవ్వాల్సిన అవసరం ఉంది. అయితే ఇచ్చే సందర్భంలోనే ఈ దేశాలనే ఎందుకు మనం ప్రధానంగా ఎంపిక చేసుకోవాలి? ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే ఇది ముస్లింకి వ్యతిరేకంగా బీజేపీ తీసుకొచ్చింది, ఇది హిందువులకి ఫేవర్గా నడుస్తుంది అనేది ఒక పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. కానీ ఇక్కడ చూడాల్సిన అవసరం ఉంది ఏంటంటే ఆర్ఎస్ఎస్ విధానం ప్రకారం లేదా బీజేపీ యొక్క ఐడియాలజీ ప్రకారం ఈ దేశంలో ఈ ముస్లింల్ని రెండో తరగతి పౌరులుగా చూడటం అనేది వాళ్ళ విధానం. ఒక రకంగా వాళ్ళని ఎలగొట్టాలనేది వాళ్ళ కాన్సెప్ట్. అయితే దాన్ని అమలు చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ పేరుతోటి ఈ caa చట్టం caa చట్టంలో హిందువులకు కూడా తీవ్ర స్థాయిలో అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే మన భారతదేశానికి వలస వచ్చే దేశాలలో ఒక రెండు దేశాలని స్పష్టంగా మినహాయించారు. ఒకటి దాంట్లో శ్రీలంక. మరి శ్రీలంక నుంచి వలస వచ్చిన వాళ్ళకి భారతదేశ పౌరసత్వం ఇవ ఇచ్చే పరిస్థితి ఎందుకు ఈ చట్టంలో లేదనేది ఒక ప్రశ్న. చాలామంది తమిళనాడుకి సంబంధించిన వాళ్ళు లేదు దక్షిణ భారతదేశంలో చాలామంది శ్రీలంకకి గతంలో గొడవలప్పుడు అక్కడికి వలసపోయారు, లేదు శ్రీలంక నుంచి చాలామంది మన భారతదేశానికి తమిళనాడు వీటి దక్షిణ భారతదేశానికి వలస వచ్చారు. మరి వాళ్ళకి సంబంధించిన పౌరసత్వం ఇవ్వాలి కదా, మరి వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ హిందువులే కదా, అక్కడ నుండి హిందువులు వచ్చినప్పుడు వాళ్ళకి మాత్రం పౌరసత్వం ఇవ్వటానికి ఈ ఎక్కడ ఈ యాక్ట్లో పెట్టకుండా జరిగింది. అంటే ఈ దేశంలో మయన్మార్ నుంచి వచ్చే వాళ్ళకి రోహింగ్యాలకు సంబంధించిన ఇష్యూ కానీ లేదు శ్రీలంకలో నుంచి వలస వచ్చిన వాళ్ళకి కూడా హిందువులకు కూడా తీవ్రస్థాయిలో అన్యాయం జరిగే రకంగా ఈ బిల్లు ఉంది అనేది దీంట్లో వస్తున్న విమర్శలుగా చూడాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో పౌరసత్వం విషయంలో రాజ్యాంగాన్ని ధ్వంసం చేస్తుంది modi ప్రభుత్వం అనేది కూడా చాలామంది ప్రొఫెసర్స్, మేధావులు అనేక విషయాల్ని దీంట్లో వ్యక్తం చేస్తున్నారు. అయితే రాజ్యాంగం ధ్వంసం ఎందుకు జరుగుతుంది? ఎందుకంటే ఈ దేశంలో ఇతర దేశాల నుంచి వలస వచ్చే సందర్భంలో రాజ్యాంగం కొన్ని హక్కులు ఇచ్చింది ఈ దేశానికి, కొన్ని చట్టాలు కూడా చేసింది, కొన్ని రక్షణలు కూడా ఇచ్చింది ప్రాంతాల వైజ్గా. ఉదాహరణకి దక్షిణ భారతదేశానికి కొన్ని ప్రత్యేకమైన హక్కులు ఉన్నాయి. అదే సందర్భంలో ఈశాన్య రాష్ట్రాలకు కూడా కొన్ని ప్రత్యేకమైన హక్కులు ఉన్నాయి. ఇప్పుడు అస్సాం అనేది పెద్ద ఎత్తున వివాదాలకి కేంద్రమైంది. ఇప్పుడు అస్సాంలోనే పెద్ద ఎత్తున ఈ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్కి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమం వచ్చింది. ఇంతకుముందు కూడా వచ్చింది. ఎందుకు అక్కడ మరి బీజేపీ పార్టీనే పరిపాలిస్తున్నా కానీ ప్రజలందరూ త్రిపుర, అస్సాము, మేఘాలయ వీటికి సంబంధించిన ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలందరూ పెద్ద ఎత్తున బీజేపీ పార్టీ మీద తిరుగుబాటు చేశారు. దీనికి కారణం ఏంటంటే గతంలో ఈ అస్సాం సంబంధించిన దాంట్లో ఒక యాక్ట్ ఉంది. వాళ్ళు డెబ్బై ఒకటికి సంబంధించిన పూర్వం ఎవరైతే ఇతర దేశాల నుంచి అస్సాంకి వలస వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈ పౌరసత్వం దేశానికి ఇవ్వాలి. అట్లా కాకుండా ఇప్పుడు రెండు వేల పద్నాలుగు వరకు వచ్చిన వాళ్ళందరికీ ఇవ్వచ్చు అని ఇప్పుడు ఈ చట్టంలో చెప్పారు. దానివల్ల ఏం జరుగుతుందంటే డెబ్బై ఒకటి తర్వాత చాలామంది అస్సాంకి వలస వచ్చి స్థానికేతరులందరూ అస్సాంలో ఎక్కువైపోయారు, అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళకి అన్యాయం జరుగుతుంది అనేది ఒక విమర్శ. అదే సందర్భంలో ఇతర దేశాల నుంచి వలస వస్తున్న హిందువులందరూ కూడా అక్కడ మెజారిటీగా సాధిస్తే కూడా అక్కడ ఉన్న స్థానిక గిరిజనులకు అన్యాయం జరిగిద్ది అనేది కూడా ఒక విమర్శ ఉంది. కాబట్టి ఈశాన్య దేశం అంతా రగిలిపోయే ఈ సందర్భంలో వాళ్ళకి రాజ్యాంగం ఇచ్చిన ఒక చట్టాన్ని, వాళ్ళకి ఇచ్చిన ప్రత్యేక హక్కులను కూడా బీజేపీ కాలరాస్తూ ఈ సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ని తీసుకురావడం ద్వారా దేశంలో ఒక మత విభజన తేవటానికి ప్రయత్నం చేస్తుంది, అది పౌరసత్వం విషయంలో తేవటానికి ప్రయత్నం చేస్తుంది అనేది దీంట్లో ఉన్న విమర్శల్లో ఇది సరి అయినది అనేది ఈ చట్టం ద్వారా ఉంది. అయితే ఇప్పుడే ఎందుకు వచ్చింది, ఎన్నికల సందర్భంగా ఇది ఎలా ఉపయోగపడింది బీజేపీకి అన్నప్పుడు బీజేపీ దీన్ని ఒక ప్లాన్ ప్రకారం తీసుకొచ్చింది. హిందువుల ముస్లింల మధ్య ఒక విభజన తీసుకురావడం ద్వారా హిందువుల పార్టీగా బీజేపీ ప్రొజెక్ట్ చేసుకోవడం, మైనారిటీలకి మిగతా ప్రతిపక్షాలు సపోర్ట్ చేస్తాయి కాబట్టి అవి ముస్లింల సపోర్టెడ్గా తీసుకురావడం ద్వారా ఈ పోలరైజేషన్లో హిందువుల ఓట్లను మేము గంపగుత్తాగా తీసుకోవచ్చు అనేది బీజేపీ యొక్క ఆశ. కానీ ఈ దేశంలో హిందూ సమాజంలో కూడా చాలామంది దీని మీద విమర్శ చేస్తున్నారు. ఇతర దేశాల నుంచి హిందువులు వచ్చే అవకాశం ఉంది, వాళ్ళకు సంబంధించిన పౌరసత్వం విషయంలో ఈ చట్టంలో ఎక్కడా లేదు అనేది కూడా ఉంది. అదే సందర్భంలో భాషకు సంబంధించిన నిబంధనలు, భాష మాట్లాడటం రావాలి, మన దేశానికి సంబంధించిన ఉన్న భాషల్లో ఏదో ఒక భాష మాట్లాడితేనే సిటిజన్షిప్ ఇస్తామనేది పెట్టడం కూడా ఇప్పుడు వివాదాలకు కారణమైంది. అంతిమంగా ఈ దేశాన్ని ఒక మతపరమైన దేశంగా ముందుకు తీసుకురావటానికి కోసమే ఈ సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ తప్ప దీంట్లో ప్ర ప్రజలకి లాభం జరిగేది ఏం లేదు. ఎందుకంటే ప్రజల ఇష్యూస్ని మాట్లాడటానికి ఎక్కడ బీజేపీ ప్రయత్నం చేయట్లేదు. మన దేశం నుంచి చాలామంది ఇతర దేశాల్లో కూడా ఉపాధి కోసం వలసపోతున్న పరిస్థితి ఉంది. వాళ్ళ విషయంలో కూడా ఎట్లాంటి క్లారిటీ లేదు. లేదు ఇతర దేశాల నుంచి మన దేశం కోసం ఉపాధి వచ్చే వాళ్ళ విషయంలో ఆ విషయంలో కూడా ఏ క్లారిటీ లేకుండా కేవలం ఒక పౌరసత్వాన్ని మతానికి, కులానికి, ప్రాంతానికి లింకు పెట్టి చూడటం అనేది రాజ్యాంగంని ఉల్లంఘించడం అనే ఏదైతే విమర్శలు వస్తున్నాయో అది సరైంది. కాబట్టి బీజేపీ మీద ఈ మత రాజకీయపు ముద్ర అనేది మరొకసారి నిరూపించుకోవటానికే ఈ caa అనేది ముందుకు వచ్చింది. కాబట్టి దీన్ని ప్రతిపక్షాలు లేదు వివిధ రాజకీయ పార్టీలు, మేధావులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు సుప్రీంకోర్టుకి కేసు పోయింది. సుప్రీంకోర్టు దీని మీద ఎట్లాంటి స్పందన వ్యక్తం చేస్తుందో మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది.